ఆయన దృష్టి నరుల మార్గములకు మంచ నుంచి నుండి ఉన్నది. ఆయన వారందరికీ కనిపెట్టి చూస్తున్నాడు. ఇక్కడ ఏం చూస్తున్నాడు అంటే జ్ఞానము చూస్తున్నాడు. వివేక కావాలి. మనుషుల్ని ప్రతి ఒక్కరు ప్రేమిస్తూనే ఉంటున్నాడు. మరి దేవుడి మహిమ ఏంటో మరి ఇక్కడ రావటం, మిమ్మల్ని ప్రేమించటం, ఈ నూతన నెల, నూతన సంవత్సరం, కొత్త సంవత్సరములోను కొత్త నెల, మరి జనవరి నెల 2026లో మరి దేవుడు అన్నిటికంటే ఏంటంటే భూమి అయినా దేనికైనా అప్పగించి పెట్టడా? దేవుడికి స్తోత్రం. అప్పగించి పెట్టడా అంటే పెడుతున్నాడు. దేనికంటేనే ఆయన అన్యాయం చేస్తే అసంభవము, న్యాయము తీర్చినవాడు ఆయన. ఆనాడు మరి రూతు ఎంతో ప్రేమగా ఉంటే దేవుని దృష్టిగా మనం జరగాలని ఈ వాక్యం మరి రాయబడింది. మనము కూడా మరి నీతిని యథార్థముగా చదవాలని రాయబడింది. పిరిమెట్లగా సంపూర్ణముగా మనం ఉంట్లుగా, సంపూర్ణముగా న్యాయం తీసినట్లుగా, వివేక కలిగి భక్తిహీనులుగా దేవునికి సహవాసం, దేవుని ప్రేమ, దేవుని ఎరిగినట్లుగా, క్రీస్తులోను మన కోసం నలిగినట్లుగా ఆయన సంపూర్ణముగా ఉండాలని ఈ వాక్యం రండి. ఇలా మరి ఈ విషయాలు మనందరూ తెలుసుకుని దేవుడి ప్రేమ, మనం సహవాసం, ఆయన అంగీకరిగా నడుచుకోవాలని మరి మీ అందరికీ పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభువా నాయన. మరి ఇక్కడ గృహ ప్రవేశంలో వచ్చినందుకు నీ స్తోత్రాలు. ఈ గృహాన్ని ప్రేమించండి నాయన. ప్రతి విషయాలు సంపూర్ణముగా ఆరోగ్యము, సంపూర్ణ శక్తి, సంపూర్ణ బలము నాయన, నీతిని యథార్థము నడిచినట్లుగా, సంచరించినట్లుగా దయచిన ప్రభు నాయన. ఒకరితో ఒకరు ప్రేమ కలిగి, ఒకరితో ఒకరికి సహవాసము, ఒకరితో ఒకరికి నాయన అయా నీ మీద ఆధారపడి ఆదుకున్నట్లుగా సహాయం దయచేయండి. కనికరించి సమాధానించినట్లుగా దర్శింపచేయండి ప్రభు నాయన. వందనాలు తండ్రి. అలాగే మా చెల్లెమ్మ కూడా దీవించండి. మరి ప్రతి అవసరాలు తీర్చండి. ఆ బిడ్డ ఆరోగ్యముషులు బిడ్డలో ప్రభా, మరి కుమార్తెలు ప్రభా, మరి కుమారుల కోసం ప్రార్థిస్తున్నాను నాయన, సహాయం దయచేయండి. అలాగే సహోదరుడు బావగారి కోసం ప్రార్థిస్తున్నాను. మంచి ఆరోగ్యం స్వస్థపరిచి ఆ బిడ్డగా ప్రభా అవయములో ఉన్న బాధ, అవయములో ఉన్న మరి ఆ గొంతులో ఉన్న నొప్పి బాధ తొలగించి యేసు రక్తముతో పరిశుద్ధంగా సంపూర్ణముగా దర్శింపచేస్తామని, సహాయం అందిస్తామని ఈ చిన్న ప్రార్థన పరలోక సాక్షిగా నిలబడి ఈ కుటుంబంతా కంచె వేసి, ఈ కుటుంబంతా వెళ్ళ వెళ్ళ ప్రభ జ్ఞాపకం చేసుకుని ఈ సంవత్సరం అంతా 2026లో ప్రభ నేనైనా ఇలా కుమార్తెలు కుమారులు ప్రభ తోబుట్టులు, బంధువులు, తల్లిదండ్రులు ఏక మనసుతో ఏకరీతిగా ఉండి సంపూర్ణముగా ఆరోగ్యం, సంపూర్ణ శక్తి, సంపూర్ణ దీవెనలు, సంపూర్ణ బలము దర్శింపచేయమని ఈ నూతన సమయంలో నన్ను జ్ఞాపకం చేసినందుకు నీ స్తోత్రాలు. ఇక్కడ ప్రమాణ ఇక్కడ వాక్యం సారాగా నడిపించినందుకు నీ స్తోత్రాలు తండ్రి. వీళ్ళ కుటుంబంతా దీవించి ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావములు కార్యములు దర్శింపజేసి ఈ కుటుంబం అంతా ప్రతి ఒక్కరి పేరు పేరును కూడా నీ సన్నిధిలో నీ సాక్షిగా నిలబెట్టినందుకు ఆయా సహాయము దయచేయమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్త సంపూర్ణముతో విజయముతో గాక, అపాయము నాశనం కలుగును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మ, అందరికి వందనాలు.